హాయ్ ఫ్రెండ్స్, శుభ మధ్యాహ్నం అందరికీ. ఈరోజు సండే కదా, మార్నింగ్ కూడా మీతో మాట్లాడలేదు. హ్యాపీ సండే అండి. ఏమేం కర్రీస్ చేసుకున్నారో, స్పెషల్స్ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు 3 రకాల చేపలు చూపిస్తా, మీ సైడ్ ఏమంటారో కూడా నాకు చెప్పండి. ఇప్పుడు ఇవైతే పరిగెలు అంటాము, చిన్న చిన్నవి. ఇవి వచ్చేసి బురద మట్టలు చూసారా? అమ్మో చేప చూడండి ఫ్రెండ్స్, ఎంత తెలివిగా ఉందో, ఎన్ని తెలివితేటలు ఉన్నాయో. అంటుకునేసరికి చచ్చిపోయిన దానిలాగా యాక్టింగ్ చేసింది. తర్వాత మళ్ళీ చూడండి, రయ్యి రయ్యి నురుగుతుంది బురద మట్ట, అన్ని తెలివితేటలు ఉన్నాయి దానికి. ఇదిగోండి పరిగెలు, బురద మట్టలు. ఇదేమో పావురం అంటాము మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ ముక్కుతో పొడిచిందంటే అంతే సంగతి. ఇంకా చూడండి, పాము మచ్చలాగా మచ్చలు కూడా ఉన్నాయి దాని మీద, రౌండ్ రౌండ్గా. పావురం అంటాం. ఈ 3 చేపలను కూడా, ఈ 3 రకాల చేపలు కూడా మీరు ఏమంటారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వండాలి. మాదైతే చిన్న చేపలు మామిడికాయ తొక్కు కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంతకీ భోజనం చేశారా? చేసే ఉంటారులే, ఈ టైం దాకా చేయకుండా ఎందుకుంటారు. నేనైతే కర్రీ చేసుకుని అందరం భోజనం చేయాలి. ఓకేనా, bye bye, like and subscribe.